Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. వారు ఎవరు లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగచేసెదను, నీ గాయములను మాన్పెదను. జీవితంలో కష్టతరమైనటువంటి పరిస్థితులను మనము ఎదుర్కొంటున్నప్పుడు, మనము మన స్థానములో స్థాయిలో తక్కువగా ఉన్నప్పుడు బహుశా మనల్ని ఎవరూ కూడా లక్ష్య పెట్టకపోవచ్చు. అందరూ కూడా చిన్న చూపు చూడొచ్చు. ఎవరికీ కూడా ఉపయోగార్థముగా మనం లేనటువంటి స్థితిలో ఉన్నట్లుగా మనకు అనిపించవచ్చును. దేవుడైనటువంటి యెహోవా యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 17వ వచనంలో యూదావారితో మాట్లాడేసరికి వారి పరిస్థితులు కూడా అలాగనే ఉన్నాయి. అలాంటి వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వినండి, ఎవరును లక్ష్య పెట్టనటువంటి సీయోను ప్రజలు వీరు వెలివేయబడినటువంటి వారు అని మీకు పేరు పెట్టుచున్నారు కదా. అయితే నేను మీకు ఆరోగ్యమును కలుగచేసి నీ గాయములను మాన్పెదను. మీ హృదయములకు తగిలినటువంటి గాయములను నేను మానుపుతాను. మీకు ఆరోగ్యం ఇచ్చి ఆనందకరమైనటువంటి జీవితాలను అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు ఆరోగ్యంనిచ్చి నీ ప్రతి గాయాన్ని కూడా కట్టి నిన్ను ఆనందకరమైనటువంటి జీవితంతో అలంకరించటానికి ఆయన సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి మనము ఆశ్రయిద్దాం, ఆయనపై ఆనుకుందాం. దేవుడు ఈ మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత బిడ్డలందరినీ కూడా బలపరచమని, ధైర్యపరచమని, నిబ్బరపరచమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.